గుప్పెడంత మనసు సీరియల్ని మర్చిపోలేం, అదేవిధంగా రిషి వసుని కూడా మర్చిపోలేం. అయితే గిబ్లీ స్టైలే కాకుండా అనేక స్టైల్స్ ప్రజెంట్ ఏఐలో, చాట్ జీపీలో మనకి దర్శనమిస్తూ ఉన్నాయి. ఆ మోడల్స్ అన్నిటిలో కూడా రిషి వసుని గుప్పెడంత మనసు సీరియల్ పిక్స్ని, అవే కాకుండా గుప్పెడంత మనసు సీరియల్ లాస్ట్ డే షూట్కి కేక్ కటింగ్ అప్పుడు మొత్తం గుప్పెడంత మనసు సీరియల్ వాళ్ళందరూ కూడా అందులో యాక్ట్ చేసిన వాళ్ళతో ఉన్నటువంటి ఫొటోస్ను వీటన్నిటినీ కూడా ప్రజెంట్ గిబ్లీ స్టైల్లోనే కాకుండా, గిబ్లీ ఆర్ట్లోనే కాకుండా చాట్ జీపీటీలో మరికొన్ని ఆర్ట్స్లో కూడా మార్చి ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ పెట్టడం జరిగింది. అసలు రిషి వసు పిక్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. కొన్ని పిక్స్ అయితే అసలు చాలా క్యూట్గా ఉన్నాయి. వాళ్ళిద్దరూ ఎంత బాగున్నారో ఆ స్టైల్లో చూస్తుంటే మాత్రం చాలా బాగున్నాయి. అదే కాకుండా రిషి సార్ వాళ్ళ మదర్తో ఉన్న పిక్ పెడుతూ, ఆ వసుధార వాళ్ళ మదర్తో ఉన్నటువంటి రెండు పిక్స్ని కూడా పెడుతూ వాటిని మళ్ళీ గిబ్లీ స్టైల్లో ఏ విధంగా ఉంది అని చూపించిన పిక్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. సో ఈ రోజు మొత్తం కూడా రిషి వసుని ఇలా గిబ్లీ ఆర్ట్లో కార్టూన్ స్టైల్లో చూడడం అయితే చాలా బాగుంది. వాటికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. అంతేకాకుండా వాళ్ళ పిక్స్ నార్మల్గా కంటే చాలా క్యూట్గా ఉన్నాయి. ఎంత బాగున్నాయో తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు మాత్రం కామెంట్ చేయండి. సో అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.